Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
దక్షిణకాశీగా ప్రసిద్ధిగాంచిన పొదిలి పట్టణంలోని పృథులపురి పార్వతీ సమేత నిర్మమేశ్వర దేవస్థానంలో ఉన్నాం. గత 14 రోజుల నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా వరుసగా 14 రోజులు ఫిబ్రవరి 18వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు 14 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చివరి రోజు మనం ఆ పార్వతీ సమేత నిర్మమేశ్వర దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు తుది అంకం ఘట్టం చేరినాయి. ఇప్పుడే సంబంధించిన భక్తులందరూ బయటకు వచ్చి దేవస్థానానికి తాళాలు వేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సంబంధించిన భక్తులకి ఈ గుడికి సంబంధించిన కొన్ని హెచ్చరికలు జారీ చేసి దీనికి సంబంధించిన తుది ఘట్టంలో మనం ప్రస్తుతం ఉన్నాం. కొన్ని హెచ్చరికలు చేసే పరిస్థితిని మనం వెనక చూస్తున్న విజువల్స్ ప్రకారం మొత్తం ఇప్పుడు కొన్ని హెచ్చరికలు చేసే పరిస్థితులను గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు ఇప్పుడు భక్తులు చేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద అత్యంత వైభవంగా జరిగిన ఈ బ్రహ్మోత్సవాలు తుది ఘట్టానికి చేరాయి. మరో 10 నిమిషాల్లో ఈ బ్రహ్మోత్సవాల అంకం పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద గత 14 రోజుల పాటు అత్యంత వైభవంగా దక్షిణ కాశీలో ప్రసిద్ధిగాంచిన దక్షిణ కాశీలో అత్యంత వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు అయితే తుది ఘట్టానికి చేరినాయి. మరో 5-6 నిమిషాల్లోనే పూర్తయ్యే పరిస్థితుల్లో ఉంది. మొత్తం మీద ఈ రథోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. కళ్యాణం కూడా వైభవం జరిగింది. తుదిగా గత 3 రోజుల నుంచి ఏకాంత సేవలు మూడో రోజు ఏకాంత సేవతో ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయ్యే పరిస్థితి దాదాపు ఇంకో కొద్ది నిమిషాల్లో దాదాపు పూర్తయ్యే పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.